ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ రోజున మహర్నవమి అమ్మవారు మహిషాసురమర్దినిగా అలంకరించబడింది. దుష్ట సంహారాల్ని ఆ యొక్క మహిషాసురుడి యొక్క ఆ యొక్క దుర్గుడనే దుర్గముడనే రాక్షసుని సేనాపతులందరినీ కూడా అమ్మ సంహరించి సునాసాయంగా ఆ యొక్క మహిషాసురుని సంహరించినటువంటి అద్భుతమైనటువంటి ప్రస ఉన్నతమైనటువంటిది అలంకరణ యొక్క మహిషాసురమర్దిని. ఎందుకంటే కాళరాత్ర్యాది శక్తోగా వృతస్నిగ్ధోదన ప్రియ అని మనకి లలితా సహస్రనామంలో చెబుతుంది. అలాంటి విశేషమైనటువంటిది ఆ యొక్క మహిషాసురమర్దిని యొక్క అమ్మ యొక్క స్వరూపం. మనకి ఇష్టప్రాప్తి అనిష్ట పర్యోర్యో అలౌక్యాన్ ఉపయాన్ యో గ్రంథ అని అంటారు. అంటే ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవాల్లో ముఖ్యంగా ఈ యొక్క మహర్నవమిలో ఏదైతే గ్రంథం మనం పఠించవలసింది ఉందంటే అది దుర్గా సప్తశతి. అలాంటి దుర్గా సప్తశతి పారాయణంలో అమ్మ యొక్క మహిషాసురమర్దిని యొక్క అమ్మ యొక్క విశేషమైనటువంటి వర్ణన ఉంది. అలాగే త్రిమూర్త్యాత్మకురాలు అంటే సత్వ గుణము, రజోగుణము, తమో గుణము మూడు గుణాలు కూడా మిశ్రమమైనటువంటి అద్భుతమైనటువంటి అమ్మ యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని ఆ యొక్క మహిషాసురమర్దిని అమ్మ అలంకరణ ఒకసారి బాగా అందరూ కూడా దర్శించుకుని అమ్మ యొక్క కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరికి కూడా మనం ఉండాలి. యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణం అని భగవద్గీతలో కూడా మనకు చెప్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం ఒక యజ్ఞంగా కావచ్చు, ఒక హవనమంగా కావచ్చు, ఒక నామ సంకీర్తనగా కావచ్చు, ఇలాంటి అన్నీ కూడా తపస్సుగా మనం ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఆచరించడం వల్ల అమ్మ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి మనం అందరం కూడా పాత్రులవుతాం. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వశాస్త్ర హరేదేవి నారాయణి నమోస్తుతే. అమ్మ యొక్క తీక్షణమైనటువంటి అలంకరణ రేపు విజయదశమి పర్వదినం అందరికీ కూడా అమ్మ మళ్ళీ యొక్క తీక్ష్ణమైనటువంటి రూపాన్నంతా కూడా తీసి రాజరాజేశ్వరిగా మనకి అమ్మ దర్శనమిస్తుంది. ప్రసన్నమైనటువంటి వదనంతో ఈ యొక్క లోకాలన్నింటినీ కూడా ఒక రాజరాజేశ్వరి కిరీట ధారణయి ఏ విధంగా అయితే ఈ యొక్క రాజ్యాన్ని సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క విశ్వమంతా కూడా పరిపాలించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి రేపు మనందరం కూడా విశేషంగా దర్శించుకుని అమ్మ యొక్క కృపా కటాక్షాలు ఈ యొక్క దృశ్య శ్రవణం ద్వారా వీక్షించినటువంటి ప్రతి ఒక్క భాగవతోత్తములందరికీ కూడా, భక్తులందరికీ కూడా అమ్మ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండాలి. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారులమ్మ చాలా పెద్దమ్మ అన్నట్లుగా అమ్మ ఎంతో ఉన్నతంగా అలంకరించినటువంటి ఆ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాల్సింది. జై శ్రీమన్నారాయణ.
ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ.
మంజుల మంజులతే మిళిత మిళిత మనోహర కుంభిత రంజిత శైల నికుంజగతే మృగగణ భూతమా శబరీగణ గణ సంభృత కేళిభృతే జయ జయ హే మహిషాసురమ రమ్యకవర్దిని శైలసుతే కటితటనీ ప్రతుకూల విచిత్రమయూక సురంజిత చంద్రకళే నిజ కనకాచల మౌళిపయో గత నిర్జర కుంజర భూరి రుచే ప్రణత సురాసుర మౌళిమణి పురతం సులతాధిక చంద్రయుతే జయ జయ హే మహిషాసురమ రమ్యకపర్దిని శైలసుతే నిజిత సహస్రకలైక సహస్రసుధా సమయ పదైకపతే కృత సుత తారక సంగ సుతారక తారక సంగర సంగనుతే గజముఖ షణ్ముఖ రంజిత సుశోభిత మానస కంజపుటే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే పదకమలం కమలాభినయే పరిరక్ష్యతి యో నుదినం సశివే మయి. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, మాతృరూపేణ సంస్థిత. యా దేవి అవ యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై. గట్టిగా రమ్మా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. గ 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 గ. ఔర వీర శరభ సశరభ ఔర వీర శరభ సశరభ ఔర వీర శరభ సశరభ ఔర వీర శరభ సశరభ ఔర వీర శరభ సశరభ. శరణాగత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.